అందరికీ నమస్కారం. భారతీయ చరిత్రలో రాజులు, రాజ్యాలు, యుద్ధాలు అన్నీ ఎంతో ఆసక్తిని కలిగిస్తాయి. పల్నాడులో జరిగిన పల్నాటి యుద్ధం ఎంతో ప్రాముఖ్యతను సంతరించుకుంది. ఈ యుద్ధం ఎప్పుడు, ఎక్కడ, ఎందుకు జరిగింది అనే చరిత్రకారుల రచనల ఆధారంగా చరిత్ర గ్రంథాలలో వ్రాయబడింది. సామాన్య శకం పదకొండు వందల డెబ్బై ఎనిమిది పదకొండు వందల ఎనభై రెండులో ఈ మధ్యకాలంలో పల్నాడు ప్రాంతాన్ని పాలించిన ఐహేయ క్షత్రియ రాజు నలగామరాజు మరియు అతని సవతి సోదరుడు మలిదేవరాజు మధ్య జరిగినటువంటి యుద్ధమే ఈ పల్నాటి యుద్ధం. ఈ పల్నాటి యుద్ధానికి పునాది రాయి వేసిన వారు అనుగు కామరాజు. ఈ అనుగు కామరాజు గురించి మనం ముందు భాగములో అంటే మనం పార్ట్ వన్ వీడియోలో వివరించుకున్నాం. ఈ అనుగు కామరాజు వెల్నాటి చోళ నాయకుడు రెండవ గొంకని పుత్రిక మైలమదేవిని వివాహమాడటంతో అనుగు కామరాజుకు వెలనాటి నాయకుల బలం చేకూరింది. అనుగు కామరాజుకు మైలమ్మదేవికి కలిగినటువంటి పుత్రుడు నలగామరాజు. ఈ అనుగామరాజుకు మరో ఇద్దరు రాణులున్నారు. వారు వీర విద్యాదేవి, భూరమాదేవి. వీర విద్యాదేవికి ముగ్గురు కుమారులు ఉన్నారు. వారు పెదమల్లిదేవుడు, పినమల్లిదేవుడు, బాలమల్లిదేవుడు. భూరమాదేవికి ఇద్దరు కుమారులు ఉన్నారు. వారు కామరాజు, నరసింహరాజు. రాబర్ట్ సుయల్, పి లక్ష్మీకాంతం అభిప్రాయంలో నలకాముడు మైలమదేవి పుత్రుడు. భవిష్యత్తులో కూడా రాజ్యానికి వెలనాటి నాయకుల మద్దతు లభిస్తుందన్న అభిప్రాయంతో అనుగు కామరాజు నలకాముని తన వారసుడిగా ప్రకటించాడు. అనుగు కామరాజు తన రాజ్యంలో గురజాలకు నలగామరాజుకు ఉత్తరాధికారం ఇవ్వగా, మిగిలిన ఇద్దరు రాణుల్లో పెద్దవాడైన మలిదేవునికి మాచల రాజధానిగా తన రాజ్యాన్ని రెండు భాగాలుగా విభజించాడు. పల్నాటి యుద్ధపు మూలాలు ఈ రెండు రాజ్యాల మధ్యనే జరిగాయి. ఆ కాలపు మనుషుల మనసులపై ఇది గట్టి ముద్ర వేసింది కనుక మనకి పల్నాటి యుద్ధాన్ని గురించి బాగా తెలిసిందాన్నే పల్నాటి వీర చరిత్రం. అనుగు కామరాజు మంత్రి దొడ్డనాయుడు, అతని కొడుకు బ్రహ్మనాయుడులకు ఉత్తరాధికారం సాఫీగా జరిగేటట్లు చూడమని, విశ్వసనీయ మార్గదర్శకత్వం, సమర్థవంతమైన పాలన ఉండాలనే అభిప్రాయంతో రాజ్య వ్యవహారాలను సాఫీగా నడపాలని వారిని ఆదేశించడం. అయితే అనుగు కామరాజు మరణించిన కొద్ది కాలానికి తన మంత్రి దొడ్డనాయకుడు కూడా మరణించాడు. తన కొడుకు బ్రహ్మనాయుడికి నలకాముని పట్టాభిషిక్తుని చేసే బాధ్యతను అప్పగించటం అది సామాన్య శకం పదకొండు వందల నలభై ఆరు నలభై ఏడులో జరిగింది. అలా బ్రహ్మనాయుడు తొలికాలంలో కొత్త రాజు రక్షకుని పాత్ర వహించాడు.
అతడి పాలన ప్రారంభం నుండి మార్గదర్శకత్వం వహించాడు. తరువాత నాగమ్మ దుష్ట మంత్రాంగంతో రాజు నలకాముని మనసుని విషపూరితం చేయటంతో అతడు బ్రహ్మనాయుడికి వ్యతిరేకంగా తయారయ్యాడు. ఫలితంగా బ్రహ్మనాయుడు పెద్దమల్లి దేవుణ్ణి పక్షం వహించాడు. ఆ కారణంగా కాలగతిలో అది పల్నాటి యుద్ధంగా పరిణమించింది. పల్నాటి యుద్ధంలో ప్రముఖ వ్యక్తులైనటువంటి బ్రహ్మనాయుడు, నాగమ్మల గురించి మనకేం తెలుసో పరిశీలించటం మంచిది. బ్రహ్మనాయుడు, నాగమ్మల చర్యలు పల్నాటి యుద్ధానికి దారితీశాయి. అనుబంధం ప్రకారము బ్రహ్మనాయుడు వెలమ కులానికి చెందినవాడు. అతడు అనుగు కామరాజు మంత్రి అయిన దొడ్డనాయకుడి రెండవ కొడుకు. సాహిత్యం మనకు వారిని గురించి మనకేం సమాచారం ఇవ్వదు, కానీ తండ్రి కొడుకులు ప్రముఖ వ్యక్తులని తెలుస్తుంది. పి లక్ష్మీకాంతం చెప్పినట్లు బ్రహ్మనాయుడు ధర్మాత్ముడు, అంటే పరమ వీర వైష్ణవుడు, గొప్ప యోధుడు. ఆ పైన అతడిని విష్ణువుతో పోల్చి విష్ణుమూర్తి అవతారంగా కీర్తించడం జరిగింది. కుల వర్గ వివక్షత లేకుండా అతడు వీర వైష్ణవ మతాన్ని ప్రచారం చేశారు. పంచములు లేక సంఘబాహ్యులతో కలిసి చాపకూడు అంటే సహపంక్తి భోజనానికి నాంది పలికాడు. బివి కృష్ణారావు అభిప్రాయంలో బ్రహ్మనాయుడు తన అధికార హోదాను పూర్తిగా వినియోగించుకుంటూ విస్తారంగా విజయవంతంగా తన సామాజిక మత ఆదర్శం వీర వైష్ణవాన్ని ప్రచారం చేశారు. నాగమ్మ మూలాల గురించి చాలా పుక్కింటి పురాణాలు ఉన్నాయి, కానీ ఆ కాలపు ఆధారాలన్నీ ఆమెని దుష్టపాత్రగా చిత్రీకరించాయి. పల్నాటి యుద్ధానికి కారకురాలని భావించాయి. ఆ కాలంలో స్త్రీలు తమ పురుషుడి బంధుత్వ కారణంగా ప్రాముఖ్యం పొందటం అనేది తల్లులు, భార్యలు, కూతుళ్ళు, అక్క చెల్లెలుగా ఘనతకెక్కేవారు. కానీ తన స్వీయ ప్రతిభతో రాజ్యసభలో ఉన్నత పదవిని పొందటం స్త్రీకి గొప్ప విషయమే. గుమ్మం దాటి బయటకొచ్చిన స్త్రీకి ఆమోదం లభించటం అరుదే. ఆ పైన బ్రహ్మనాయుడు రాజుకు కుడిచేయి లాంటివాడు. అందుకు వ్యతిరేకంగా ఎదిగింది ఈ నాగమ్మ. అప్పుడు ఆ పాత్రలో ప్రతిఫలమైనటువంటి సక్రియాత్మకమైనటువంటి ప్రచారం చేయ సంకల్పించాడు బ్రహ్మనాయుడు. ఆమె అతన్ని పణంగా పెట్టి తన పట్టును, స్థాయిని సుసంఘటితం చేసుకోవాలని ప్రయత్నించింది. పైన చెప్పినట్లుగా అతడు చాపకూడును ప్రోత్సహిస్తూ కుల నిషేధాలను ధిక్కరించినప్పటికీ అది అతడి స్థాయిని పెంచి భూమిపై విష్ణువు అవతారంగా భావించడానికి మాత్రమే ఉపయోగపడ్డది.
నాగమ్మ మూలాలను వెలికి తీయటానికి ప్రయత్నించారు రాబర్ట్ స్లోయల్. ఆమె పంటరెడ్ల కుటుంబంలో జన్మించింది. బహుశా ఆమెను తల్లిదండ్రులు వదిలేసి ఉంటారు. గామాలపాడు గ్రామంలో ఒక కంచె పక్కన ఒక బీద రైతు పొట్టి నాగిరెడ్డి ఆమెని కనుగొన్నాడు, పెంచుకున్నాడు. నాయకురాలని పేరు పెట్టాడు. వీర చరిత్రలో ఆమెని వీర జగ్గారెడ్డి అనే వ్యక్తి కూతురని, అరవెల్లి కుటుంబపు కోడలని చెప్తుంది. నాగమ్మ అరవెల్లి గ్రామంలో అంటే ప్రస్తుతం కరీంనగర్ జిల్లాలోనే పుట్టి పెరిగిందని అంటారు. ఆమె పేరును నిర్మించిన ఆలయము అక్కడ కూడా ఉన్నది. ఇప్పటికీ పూజలు అందుకుంటుంది. కాలవ వెంకట సుబ్బారావు వీరచిత భక్త పలనాటి వీరచరిత్రలోనూ ఆమె పేరును ప్రస్తావించడం జరిగింది. నాగమ్మ మహాధీమంతురాలు. పలనాడు భవిష్యత్తును రూపొందించడంలో ప్రముఖ పాత్ర వహించిన కారణంగా ఆమెను నాయకురాలు నాగమ్మ అని పిలిచి ఉంటారని పి లక్ష్మీకాంతం అన్నారు. ఆమె సైనిక విద్యలో నిష్ణాతురాలు. నలకాముడు వేటాడుతూ ఉండగా మొదట కలుసుకుందని చెప్తారు. రాజుకు ఆతిథ్యం ఇచ్చిన ఫలితంగా మంత్రి పదవి నుండి తనకేం కావాలన్నా కోరుకునే వరాన్ని పొందింది. ఆ తర్వాత ఆమె రాజ్యసభకు తరచూ వచ్చిపోతుండటంతో కొద్ది కాలంలోనే రాజు విశ్వాసాన్ని పొందగలిగింది. ఆమె ప్రభావం, అధికారం హెచ్చు అవ్వడంతో నలకాముని సభలోని పెద్దలు తమ పదవులకు గండమని భావించసాగారు. ఇప్పటిదాకా ఆమె విషయాన్ని అలక్ష్యం చేసిన బ్రహ్మనాయుడు ప్రమాదాన్ని శంకించడం ప్రారంభించాడు. ఇది శత్రుత్వానికి దారితీసింది. మంత్రి పదవిని స్వీకరించిన వెంటనే నాగమ్మ తన స్థానాన్ని పదిలపరుచుకోవడం ప్రారంభించింది. తన మహాశత్రువుగా భావించిన బ్రహ్మనాయుడిని వదిలించుకోవడానికి ప్రయత్నించింది. రాజు నలకాముని విశ్వాసాన్ని చొరగొనే ప్రయత్నంలో గ్రామీణ ప్రాంతంలో దయావిరహితంగా పన్నులను రాబడుతూ కొల్లగొడుతూ రాజ్య కోశాగారాన్ని నింపే చర్యలు చేపట్టింది. ఈ ప్రయత్నంలో నాగమ్మ బ్రహ్మనాయుడు అనుచరులు ప్రముఖులకు సంబంధించినటువంటి వారిపైన దాడి చేయించి నలకాముని మనసులో విజయవంతంగా ఎన్నో శంకలను కలిగజేసింది. బ్రహ్మనాయుడికి రాజ్య వ్యవహారాల్లో ఆసక్తి లేదని, డబ్బు కూడబెట్టుకుంటున్నాడని, తన గుంపును ఒకదాన్ని కూడగట్టుకుంటున్నాడని అనుమానాలు రేకెత్తాయి. ఈ బివి కృష్ణారావు అభిప్రాయంలో రాజుకు బ్రహ్మనాయుడికి మధ్య అగాధం ఏర్పడడానికి కారణము ఒక పక్క రాజు చిన్న వయసు, అతడి అనుభవరాహిత్యమే అని, మరోపక్క బ్రహ్మనాయుడు తన అధికార హోదాను సాంఘిక మత ఆదర్శ వీర వైష్ణవాన్ని ప్రజల్లో వ్యాపింపచేయటానికి ఉపయోగించుకోవడము, రాజును బ్రహ్మనాయుడికి విముఖంగా తయారు చేశాక పల్నాటి వీర చరిత్ర ప్రకారము తన సవతి సోదరుల నుండి అతన్ని దూరము చేయటానికి ప్రయత్నించింది నాగమ్మ.
పెదమల్లి దేవుణ్ణి హక్కును తన భుజాన వేసుకుని బ్రహ్మనాయుడు తిరుగుతున్నాడని అనుమానం కలిగించింది. అలా నాగమ్మ కుట్రలు రాజు మనసును తన సోదరుల పట్ల విషంతో నింపేశాయి. దాంతో బ్రహ్మనాయుడు తాను పెదమల్లి దేవుడి పక్షం వహిస్తున్నట్లుగానే బహిరంగంగానే ప్రకటించేటట్లుగా హక్కుగా చట్టసమ్మతంగా రాజ్యాన్ని విభజించాలని కోరేటట్లుగా చేశాయి. బ్రహ్మనాయుడు బహిరంగంగానే రాజు పట్ల అవిధేయతను ప్రకటించి తొంభై గ్రామాల ప్రజలను సమీకరించి పెద్ద సమూహంతో గురజాల నగరం నుండి వెళ్ళిపోయారు. చంద్రవంక నది వరకు ప్రయాణం సాగించి అక్కడ మాచర్ల నగరాన్ని, శివకేశవుల ఆలయాన్ని నిర్మింపచేశాడు. పరిస్థితిని ఎదుర్కోలేని నలకాముడు రాజ్య విభజనకు అంగీకరించాడు. అందు మీదట బ్రహ్మనాయుడు రాజ్యాన్ని రెండుగా విభజించాడు. మొత్తం సైన్యమంతా రాజుకు వదిలి యువకుడైన రాకుమారుడు పెద్దమల్లి దేవునితో సహా బ్రహ్మనాయుడు మాచర్లకు వెళ్ళాడు. అలా కొత్త నాయక రాజ్యం మాచర్ల పెదమల్లి దేవుడు అతని తమ్ముళ్ల పాలనలో ఏర్పడింది. బ్రహ్మనాయుడు యొక్క మార్గదర్శకత్వంలో పెదమల్లి దేవుడు రాజ్యం వర్ధిల్లింది. కళ్యాణ కాలచూరి రాజు సోమేశ్వరుడు ఉరఫ్ రాయమూరి సోమదేవుని కూతురు శ్రీదేవితో పెదమల్లి దేవుడికి వివాహం చేయించాడు బ్రహ్మనాయుడు. తూర్పున వెలనాటి నాయకుల్లోనూ, ఈశాన్య కోట నాయకులతోనూ, కాకతీయులతోనూ తత్సంబంధాలు లేని పల్నాడు ఐహేయులకు ఒక గొప్ప ఎత్తుగడతో మంచి బలం చేకూరింది. కాలచూరిల సహాయంతో ఏ రోజైనా బ్రహ్మనాయుడు గురజాలపై దండెత్తవచ్చని నాగమ్మ అనుమానించింది. మాచర్ల రాజ్యాన్ని ఏదో విధంగా అణచివేయాలని ప్రయత్నించింది. దొంగల గుంపులను, భీకర గిరిజన తెగలను మాచర్ల ఆ చుట్టుపక్కల ప్రాంతాలని కొల్లగొట్టడానికి పంపించింది. అయితే సేనాని కన్నమదాసు నాయకత్వంలో మలిదేవుడు ఆ అల్లరి మోకలను తిప్పికొట్టగలిగాడు. బ్రహ్మనాయుడు ఎన్నో కానుకలను తీసుకుని రాజుకు సమర్పించడానికి గురజాల వచ్చి నలకామునితో శాంతికి ప్రయత్నం చేశాడు. దుష్ట సలహాదారుల మాటలకు చెవి ఒగ్గి మాచర్లపై అనవసర విధ్వంసాన్ని సృష్టించినందుకు ఆక్షేపణ కూడా తెలియపరిచాడు. నలకాముడు గౌరవ మర్యాదలతో అతడి మాటలు విన్నాడు. భవిష్యత్తులో స్నేహ సౌహార్దం వెల్లివిరుస్తుందని విశ్వాసం కలిగించాడు. దురదృష్టవశాత్తు నాగమ్మ కుయుక్తులు దీన్ని మొగ్గదశలోనే తుంచివేసింది. బ్రహ్మనాయుడుకు మహా ఇష్టమైన కోడి పందాల క్రీడను నిర్వహించింది ఆమె. ఓడిపోయిన కోడిని పెద్దగా బ్రహ్మనాయుడని పిలిచింది. ఈ సంఘటన గూర్చి పల్నాటి వీర చరిత్ర సవివరంగా వివరిస్తుంది.
అవమానం భరించలేని బ్రహ్మనాయుడు తన గౌరవాన్ని కాపాడుకునే ఉద్దేశంతో నలకామునితోటి పందెం కాస్తూ ఓడిపోయినట్లయితే తను తన ప్రభువు ప్రవాసంలో గడుపుతామని సవాలు విసిరాడు. దౌర్భాగ్యశాత్తు బ్రహ్మనాయుడు ఓడిపోయాడు. పందెంలోని షరతుల ప్రకారము బ్రహ్మనాయుడు అతడి ప్రభువైన పెద్దమల్లి దేవుడు మాచర్ల రాజ్యం వదిలి ప్రవాసం వెళ్ళిపోయారు. వారు కృష్ణానదిని దాటి మందాడి అన్న పట్టణాన్ని నిర్మించి అక్కడ మూడేళ్లు నివాసం నివసించారు. పల్నాడుకు వలస రావడానికి ముందు ఆ ప్రాంతం ఐహాయుల మూలస్థానం. ఇప్పుడు నాగమ్మకు పల్నాడులో ఎదురులేదు. కానీ బ్రహ్మనాయుడిని, పెద్దమల్లి దేవుణ్ణి నాయక స్థానాన్ని అణచివేసే కుట్రలను ఆమె కొనసాగించింది. వీధుల పల్నాడు నాయకత్వంలో ఆమె సైన్యాన్ని పంపి వారి పశు సంపదపై దాడి చేయించింది. అతడు విజయం సాధించాడు. కానీ పోరులో మరణించాడు. గోవులపై దాడిలో బ్రహ్మనాయుడు బలహీనపడిపోవటానికి కారణం అతడి సాయపడటానికి వెలనాటి నాయకులు రాకపోవడం, కళ్యాణి చాళుక్యరాజు అతని సాయానికి రాలేకపోవడం. బ్రహ్మనాయుడు తన రాజశిబిరాన్ని, పశు సంపదను కృష్ణానదికి దక్షిణ సమీపంలో ఉన్న త్రిపురాంతకానికి మార్చాడు. అక్కడ మేడపి అనే పట్టణాన్ని నిర్మించాడు. వారక్కడ తమ ప్రవాస శేషాన్ని గడిపారు. ప్రవాసకాలం ముగిసిన తర్వాత పెద్దమల్లి దేవుడు సంబంధించినటువంటి రాజ్యాన్ని అప్పగించవలసిందిగా బ్రహ్మనాయుడు కోరుతూ తమ పక్షాన మాట్లాడటానికి రాయబారిగా రాచమల్లుడు అంటే అలరాజును పంపాడు. రాయబారిగా రాచమల్లుడు తగినవాడు. అతడు నలకాముని అల్లుడు. నలకాముని కూతురు పేరాంబను వివాహమాడారు. పైగా మెత్తటి మనిషి. నలకాముడు రాచమల్లు అభ్యర్థనను తిరస్కరించాడు. రాచమల్లుడు కోపంగా గురజాల వదిలి మేడపి దారి పట్టాడు. మార్గమధ్యంలో నాగమ్మ నరసింహరాజులు కలిసి పన్నాంగంతో రాజమల్లునికి విషమిచ్చి చంపారు. ఈ దుష్టకార్యంతో కోపోద్రిక్తుడైనటువంటి బ్రహ్మనాయుడు చివరి ప్రయత్నంగా నలకామునిపై యుద్ధాన్ని ప్రకటించాడు. ఈ పెద్ద బలగాన్ని సమీకరించి బ్రహ్మనాయుడు గురజాలపై దండెత్తాడు. ఇదే పల్నాటి యుద్ధం. పల్నాడు యుద్ధ పరిణామాలని నెక్స్ట్ వీడియోలో సవివరంగా తెలుసుకుందాం. ఈ వీడియో నచ్చినట్లయితే మరొకరికి షేర్ చేయండి. మీ యొక్క కామెంట్ని కామెంట్ బాక్స్లో తెలియజేయగలరు. ధన్యవాదాలు.